Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా మైలవరం మండలం SI రెడ్డి సురేష్ చేతుల మీదుగా NSTV నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని ఛానల్ కంటే ధీటుగా వార్తలు ప్రసారం చేస్తూ ప్రజల ఆదరణ పొందుతూ నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ప్రజల కష్టాలను ప్రభుత్వానికి తెలిసేలా ప్రసారంలో దూసుకుపోతున్న NSTV యాజమాన్యానికి, రిపోర్టర్లకు అభినందనలు తెలియజేశారు.
ఇప్పుడు అని నేను
కడపలో ఉన్నాను. తక్కువే కాదు సార్, ఇప్పుడు ఎంత పేపర్ లేక ప్రింటింగ్ పేపర్ కూడా సార్.
ఎవరు ప్రింటర్లు అన్నీ ఇప్పుడు అంతా న్యూస్ సోషల్ మీడియా అంత ఏమొస్తుందో ఎవరికి తెలియదు, అది నిజమో తెలియదు, అబద్ధమో తెలియదు.
అవును సార్. బలంగా ఇస్తాను సార్.
ఏం కాదు, చిన్న సింపుల్ పరీక్ష పెట్టినట్టున్నాడు.
ఆయనే కడప కోర్టుకు పోతే 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది పడుతుందని చెప్పినారు సార్.
అది కాదు, దానికి ఎవరికి ఇవ్వాలా? హద్దులు చూపించాలంటే ఎవరు చూపించాలా? నేను చూపిస్తానా?
అదే కదా సార్ చెప్తే వీళ్ళు ఎంఆర్ ఆఫీస్కి పోయారు, అన్నీ తిరిగారు.
ఎట్లా పోయేది? ఏదన్నా ఉంది? నేను మళ్ళీ ఎట్లా అంటే బాగోదు కదా.
ఏం రాయండి సార్.
అవును సార్.
రా రా, మీ ఇద్దరమే ఉన్నాం కదా, రా, ఇద్దరమే ఉన్నాం కాబట్టి మంచిగా calendar అయినా పట్టుకోవాలి కదా యూనిఫామ్లో.
కానీ సార్.
calendar ఓపెనింగ్ అంట మన స్టేషన్ పదే.
హద్దులు.